జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు ఇదే నవంబర్ పదకొండవ తేదీ నుంచి గురువు కర్కాటక రాశిలో వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదకొండవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదవ తేదీ వరకు గురువు గారు కర్కాటక రాశిలో వక్రించి సంచారం చేస్తూ డిసెంబర్ ఐదవ తేదీ మిథున రాశికి వెళ్ళి అక్కడ మళ్ళీ వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అంటే కర్కాటక రాశిలో వక్రి వక్రించడం నవంబర్ పదకొండవ తేదీ బిగిన్ అయితే రెండు వేల ఇరవై ఆరు మార్చి పదకొండవ తేదీ మిథున రాశిలో వక్రత్యాగం చేస్తున్నారు. ఈ ఏదైతే వక్రి గురుగ్రహ సంచారం ఏదైతే ఉందో ఈ వక్రి గురుగ్రహ సంచారం వలన ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ గురువు గారు వృషభ రాశి నుంచి, అంటే వృషభ రాశిని వదిలిపెట్టి మిథున రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేశారు మే పద్నాలుగవ తేదీ. అయితే ఇక్కడ గురువు గారు ఒక రాశిలో ఒక రాశిలో సంచారాన్ని చేయడం అనేది, అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారాలి అంటే ఒక సంవత్సరం టైం ఉంటుంది అండి. ఒక రాశిలో ముప్పై డిగ్రీలు ఉంటుంది. ఆ ముప్పై డిగ్రీల ప్రయాణాన్ని దాటివేయడానికి ఒక సంవత్సరం తీసుకోవాలి. అలాంటిది గురువు గారు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అతిచార మార్గంలో తొందరగా ముప్పై డిగ్రీలని కేవలం ఐదు మాసాలలోనే పూర్తి చేసుకొని నెక్స్ట్ హౌస్కి రావడము, కర్కాటక రాశిలోకి ఎంట్రీ అవ్వడము, అక్కడ ఒక ట్వంటీ డేస్ ఉండి మళ్ళీ అక్కడ వక్రించడము, వక్రించి వెనక్కి సంచారాన్ని చేస్తూ చేస్తూ మళ్ళీ మిథునానికి వెళ్ళి మళ్ళీ అక్కడ వక్రించి సంచారం చేయడం అనేది ఇది చాలా అంతవరకు మనకు ఆల్రెడీ తెలుసు. గోల్డ్ మీద మనము ఇంపాక్ట్ ఎలా చూస్తున్నామో, గోల్డ్ మీద బంగారం ధర ఎంత పెరిగిందో మనం ఆల్రెడీ చూస్తున్నాం. ఈ అతిచార సంచారం అనేది రెండు వేల ముప్పై మూడు వరకు ఇలానే కొనసాగుతుంది కొనసాగుతూ వెళ్తూ ఉంటుంది. అంటే గురువు గారు ఐదు మాసాలకే నెక్స్ట్ హౌస్కి రావడము, అక్కడ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ ఉండి మళ్ళీ వక్రించడము, మళ్ళీ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత వక్రిస్తూ వెనక్కి వెళ్ళడము. సో ఇలాంటిది రెండు వేల ముప్పై మూడు వరకు ఉంటుంది. సో మనం ప్రాపంచిక ఆర్థిక వ్యవస్థ మీద కావచ్చు, గోల్డ్ మీద కావచ్చు, ఎలా ఇంపాక్ట్ చూపించింది అనేది చూపిస్తా ఉంది అనేది మనం చూస్తున్నాం ఆల్రెడీ. అలానే చాలా రాశుల వాళ్ళు చాలా మంది మా రాశి మా రాశి అని అంటూ ఉంటారు. సి గురుబలము శని బలము ఏది వచ్చినా కూడా అది ఎండాకాలంలో వర్షం వచ్చి ఆగినట్టుగా ఉంటుంది. సమ్మర్ సీజన్లో వర్షం వస్తే ఎక్కువ ఉపయోగం ఉండదు.
అంటే మన జన్మ మన జన్మ జాతకం కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు గోచరంలో గురువు గారు వక్రిస్తున్నారు. సో కొన్ని రాశుల వాళ్ళకి గురుబలం తగ్గుతుంది, కొన్ని రాశుల వాళ్ళకి గురుబలం పెరిగినప్పటికీ వక్రించడం అనేది అంతగా మంచిది కాదు. అలానే మీ దశాభుక్తి ఏం జరుగుతూ ఉందో అది చాలా ఇంపార్టెంట్. ఆ దశాభుక్తి ఎలా మనకి ఉంటుందో దాని మీద ఫలితాలు అనేది ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ శాతం ఉంటుంది. రాశి ఫలితాలు అనేది గోచారంలో జరుగుతున్న ఒక ప్లానెటరీ ట్రాన్సిషన్ వలన మాత్రమే మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఎవరి ఇండివిజువల్ జాతకం కూడా నేను ఇక్కడ చెప్పడం లేదు. ఓన్లీ గోచారంలో ఈ ఈ ఒక గ్రహాల స్థితిగతుల ఒక ఏదైతే ఉంటుందో గ్రహాల మార్పులు, వక్రించడము, వీటి వలన ఏర్పడే ఇబ్బందులు కావచ్చు, పాజిటివ్ కావచ్చు, అది చెప్పుకుంటున్నాం. ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకే ఫలితాలు ఉండవు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక అలానే ఒక ప్లానెట్ ఒక ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి, అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారినప్పుడు అష్టక వర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో ఆ హౌస్కి అనేది కూడా మనం చూసుకోవాలి, లేదంటే మనకి ఫలితాలు అర్థం కాదు. ఇక ఒక ఒక రాశి గురించి మనము చెప్పుకుంటూ వెళ్దాం. తులా రాశి వాళ్ళ ఫలితాలు. ఈ తులారాశి వాళ్ళు ఈ పంచమ శని నుంచి బయటకి వచ్చి ఆరో స్థానంలోకి మొన్న శని వచ్చారు. అలానే ఈ తులారాశి వాళ్ళకి అష్టమ గురువు సంచారం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ నవమానికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేశారు. ఆల్రెడీ చాలా ఇన్వెస్ట్మెంట్ చేసి నష్టపోయి లాసెస్ జరిగి ఇబ్బందులు పడుతూ మీరు వస్తూ ఉన్నప్పుడు ఆరోగ్యరీత్యా ఇవన్నీ ఇబ్బందులు మీరు దాటుకొని మే పద్నాలుగో తేదీ ఎప్పుడైతే గురువు గారి ప్రవేశం నవమానికి వచ్చిందో అప్పటి నుంచి ఏదో తెలియని కాస్త ప్రశాంతంగా ఉండడం అనిపించడము, ఏదో తెలియని ప్రశాంతత, ఎక్కడో ఒక చోటు ఆ ఫైనాన్షియల్ విషయంలో ఇవన్నీ కూడా కొంచెం ఏదో కొద్దిగా పాజిటివ్గా జరుగుతుంది. తీర్థక్షేత్రాల దర్శనాలు కావచ్చు, ఇవన్నీ కూడా మీకు ఎక్కడో ఒక చోట పాజిటివ్ జరుగుతూ ఉంది అని మీకు అనిపించినప్పటికీ ఇంకొక విషయం అండి, ఈ తులారాశి వాళ్ళకి, తులా లగ్నం వాళ్ళకి గురువు మేల్ఫిక్ ప్లానెట్ అవుతారు. అవ యోగకారకుడు, మంచి ఫలితాలు ఇచ్చే గ్రహం కాదు. ఆరో ఇంటి అధిపతి, తృతీయాధిపతి అయిన గురువు నవమానికి వచ్చారు. గోచారంలో మనం రాశి నుంచి గురుబలం అని చెప్పుకుంటున్నాం, బట్ లగ్నం నుంచి చూసుకుంటే గురుబలం అనేది పెద్దగా వర్తించదు. గురువు మనకి అంత మంచిగా ఫేవరబుల్ గా ఉండడు ఈ తులారాశి వాళ్ళకి. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే జాతకం కూడా మనకి ఇంపార్టెంట్, దాన్ని బట్టి చూసుకుంటేనే మనకి ఈజీగా అర్థమవుతుంది. అదేనే అదేమైనప్పటికీ మనకి ఆల్రెడీ రాశి రాశి అని మనము బాగా మైండ్లో పెట్టుకున్నాం. రాశి ఫలితాలు అనేది మనకి బాగా అలవాటైపోయింది.
సో ఈ స్ట్రెస్ అన్ని మీరు ఫేస్ చేస్తూ వస్తూ ఉన్నారు. ఏదో ఇన్వెస్ట్మెంట్, ఏదో తప్పులు చేశాను, ఆ తప్పులు దిద్దుకునే సమయం మళ్ళీ మీకు రావడము. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు కొన్ని తప్పులు చేసి అవాంతరాలు పడి ఏదో తెలియని తెలియక తప్పులు చేసి చాలా ఒడిదుడుకులు ఫేస్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేసి నష్టాలు మీరు చూసి ఆరోగ్యరీత్యా శారీరకంగా ఇబ్బందులు పడి కౌటుంబిక విషయంలో అర్థం చేసుకుందాం అనే టయానికే మీకు నవమ స్థానంలో నవమ స్థానంలోకి గురువు గారు వచ్చారు. ఎప్పుడైతే గురువు గారు నవమ స్థానానికి వచ్చాడో అప్పటి నుంచి కొంచెం దైవభక్తి పెరగడము, ఆ దైవ కార్యాలలో పాల్గొనడము, కొంచెం ఆర్థికంగా బాగుంది, కొంచెం ఏదో ప్రశాంతంగా ఉంది అని మీరు బాగా ఫీల్ అయ్యే అయ్యేసరికే అక్టోబర్ పద్దెనిమిదో తేదీ అగైన్ గురువు గారు అతిచార మార్గంలో దశమానికి వచ్చేశారు. ఎప్పుడైతే గురువు గారు దశమ స్థానంలోకి అడుగు పెట్టారో అప్పటి నుంచి ఎగైన్ ప్రతి ఏ ఏదైనా అనుకున్నా కూడా అది విఘ్నాలు ఏర్పడము, నేనేదో చేయాలి, నేను ఈ పని చేయాలి, లేదా ఈ వ్యాపారం మొదలు పెట్టాలి, లేదా ఈ ఉద్యోగం వెతకాలి, దాంట్లో ఎక్కడో ఒక చోటు ఇబ్బందులు మీరు పడి ఉండడానికి, పడుతూ ఉండడానికి, ఏది అనుకున్నా ముందుకి సాగకపోవడము, ఇంట్లో ఏదో తెలియని ఒత్తిడిలాగా అనిపించడము, ఏదో తెలియని కొంచెం ఒత్తిడి అనిపించి అనిపించి ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంది. కొంతమందికి జాబ్లో సమ్ సడన్ చేంజెస్ అనేది మీరు చూసి ఉంటారు. జాబ్లో సమ్ సడన్ చేంజెస్ కావచ్చు, ఉద్యోగం లేని వాళ్ళకి కొంచెం ఎఫర్ట్ పెట్టి ఉన్న వాళ్ళకి, వాళ్ళ దశాభుక్తి జాతకంలో బాగున్న వాళ్ళకి ఉద్యోగం కూడా వచ్చి ఉండే ఆస్కారాలు ఉంటాయి. సో దశమ స్థానంలో గురువు గారు ఉద్యోగం ఇచ్చినప్పటికీ ఆ ఉద్యోగంలో స్ట్రెస్, ఒత్తిడిని ఇవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. ఒత్తిడి ఎక్కువ మీకు ఇచ్చి ఉంటారు. ఆరో ఇంటి అధిపతి దశమ స్థానంలో ఎక్కువ కష్టపడాలి ఉద్యోగ విషయంలో. సో అలాంటి సిచ్యుయేషన్, ఏదో తెలియని జాబ్, పర్లేదు జాబ్ వచ్చింది, ఆ జాబ్లో టెన్షన్ ఎక్కువ, శాలరీ తక్కువ, ఇలా మీరు అంటూ ఉంటారు, అనుకుంటూ ఉంటారు. ఇలా దశమానికి వచ్చారు. ఈ నవంబర్ పదకొండవ తేదీ ఆల్రెడీ మళ్ళీ వక్రిస్తున్నారు. ఎగైన్ ఆ ఉద్యోగానికి సంబంధించిన విషయాలలో చాలా ఒడదు ఒడిదుడుకులు, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా డబ్బుకు డబ్బు సరిపో సరిపోవకపోవడము, ఆ గృహంలో మళ్ళీ ఒత్తిడులు పెరగడం లాంటిది, ఇలాంటివన్నీ మళ్ళీ మీకు మొదలయ్యే సూచనలు ఉంటాయి. డిసెంబర్ ఐదవ తేదీ తర్వాత ఎప్పుడైతే నవమానికి వెళ్ళి అక్కడ వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారో ఎగైన్ మీరు మళ్ళీ కొంచెం ఎక్కడో ఒక చోటు భక్తి భక్తితో కూడిన మీరు పూజలు చేసుకుంటున్నప్పటికీ ఆ పూజల్లో మళ్ళీ మార్పులు చేసుకోవడము, కొంచెం అర్లీగా లేవలేకపోవడము, ఆ సోదరుల మధ్య ఇబ్బందులు, ప్రతి కార్యంలో ఇబ్బందులు, ట్రావెల్లో ఇబ్బందులు, ఆర్థికంగా ఒక థింకింగ్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఇలాంటివన్నీ మీకు మొదలయ్యే సూచనలు. వెనక చేసిన తప్పులు మళ్ళీ మీకు ఇప్పుడు అది మళ్ళీ రా మీ మైండ్లోకి వచ్చి ఇబ్బంది పెట్టడం లాంటిది ఫీల్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. మొత్తానికి గురుగారు ఇలా సంచారం చేస్తున్నారు. మన జాతకం కూడా చాలా ఇంపార్టెంట్. ఈ తులారాశి వాళ్ళు తప్పనిసరిగా శనగుగ్గులని శివాలయంలో బుధవారం పంచిపెట్టడానికి ప్రయత్నాలు చేసుకోండి. అలానే స్వీట్ లడ్డు లడ్డు బూందీలని బుధవారం పూట, సోమవారం పూట శివాలయంలో పంచిపెట్టడానికి ప్రయత్నాలు చేసుకోండి. అలానే ప్రతిరోజు విష్ణు సహస్రనామం ప్రతిరోజు ఎంత మీరు పొద్దున్నే వింటారో మీకు అంత మంచిది. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.